Hi hello, welcome to JSR media. ఓవైపు విడాకుల రూమ‌ర్స్, మరోవైపు ఆహీరోతో రొమాన్స్‌కు రెడీ అయిన nazriya. Nazriya Nazeem మలయాళంలో ఈ చిన్నదానికి విపరీతమైన క్రేజ్ ఉంది. అలాగే తెలుగు ఒకే ఒక్క సినిమా చేసి మంచి గుర్తింపు తెచ్చుకుంది. తెలుగులో నేచురల్ స్టార్ నాని సరసన నటించింది నజ్రియా నజీం. అంటే సుందరానికి అనే సినిమా చేసి ప్రేక్షకులను మెప్పించింది. నజ్రియా నజీం ఆ సినిమాతో తెలుగు ప్రేక్షకుల ఫేవరెట్ హీరోయిన్ అయ్యింది. తెలుగులో ఈ సినిమా తరువాత మరో సినిమా నటించలేదు నజ్రియా. కానీ మలయాళంలో వరుసగా సినిమాలు చేస్తూ దూసుకుపోతుంది ఈ వయ్యారి బొమ్మ. ఈ అమ్మడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తాజాగా నజ్రియా నజీం తన భర్త ఫహద్ ఫాజిల్ గురించి ఓ షాకింగ్ విషయాన్ని చెప్పింది. నజ్రియా రాజా రాణి సినిమాతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యింది. 2014లో అంజలి రచన దర్శకత్వం వహించిన బెంగళూరు డేస్ చిత్రంలో నజ్రియా నటించింది. ఇందులో ఫహద్ ఫాజిల్ నజ్రియా భర్తగా నటించాడు. ఈ సినిమా సమయంలోనే ఈ ఇద్దరు ప్రేమలో పడ్డారు. దాని తరువాత నిజ జీవితంలో భార్యాభర్తలుగా మారిపోయారు. పెళ్లి తరువాత ఈ జంట తమ సినిమాలతో బిజీగా ఉన్నారు. నజరియా మలయాళంలో సినిమాలు చేస్తుంటే ఫహద్ ఫాజిల్ ఈ మధ్య తెలుగులో పుష్ప 2తో భారీ హిట్ అందుకున్నాడు. ఇదిలా ఉంటే మొన్న ఈ మధ్య నజరియా భర్త ఫహద్ గురించి విడిపోతున్నామంటూ వార్తలు పుట్టుకొచ్చాయి. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే నజరియా కొద్ది రోజులుగా సైలెంట్గా ఉంటుంది. మొన్న మధ్య సూక్ష్మదర్శిని అనే సినిమా చేసింది. దాంతో ఆమె అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నజరియా జీవితంలో ఏం జరుగుతుందంటూ ఆరాలు తీస్తున్నారు. ఇదిలా ఉంటే మొన్న ఓ కార్యక్రమానికి భర్త ఫహద్ ఫాజిల్తో కలిసి పాల్గొనింది. దాంతో రూమ‌ర్స్‌కు చెక్ పడింది. ఇటీవలే ఓణం కూడా సెలబ్రేట్ చేసుకుంది. ప్రస్తుతం నజరియా వరుసగా సినిమాలు చేస్తూ దూసుకుపోతుంది. ఇప్పటికే 2-3 సినిమాలు చేస్తుంది. ఇటీవలే ఓ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని తెలుస్తుంది. ఈ సినిమాలో టోవినో థామస్తో కలిసి నటిస్తుంది. ఈ సినిమా రొమాంటిక్ ఎంటర్టైనర్గా తెరకెక్కిస్తుందని తెలుస్తుంది.